Vizagకి అతి దగ్గరలో, ప్రకృతి మధ్యలో, ఆహ్లాదకరమైన వాతావరణంలో మీకు తోడుగా, వృద్ధాప్యంలో నీడగా, భవిష్యత్ ఎలా ఉంటుందో అనే చింత లేకుండా మనశ్శాంతిని పొందుకునే అద్భుతమైన అవకాశం. చెంత చేరండి, చింత లేకుండా జీవించండి. ఆశ్రమం పేరెంట్స్ హోమ్, కాపు సోంపురం 1, vizag, ఎస్కోట హైవే మధ్యలో. చల్లని గాలులు, పచ్చని పంట పొలాల మధ్య ప్రకృతిని ఆస్వాదిస్తూ ఎల్లప్పుడూ వైద్యుల పర్యవేక్షణలో మీ కష్టాలను నివృత్తి చేసుకుంటూ అతి తక్కువ ఖర్చుతో మీ శేష జీవితాన్ని ఆనందంగా, ప్రశాంతంగా గడుపుటకు ఇదే మంచి అవకాశం. త్వరపడండి. మా ప్రత్యేకతలు: సేవా దృక్పథంతో బహు సంవత్సరముల అనుభవం కలిగిన వైద్య దంపతుల యొక్క పర్యవేక్షణలో నడిపించబడుతున్న ఆశ్రమం. మీ ఆరోగ్య విషయంలో ఏ చింత లేకుండా జీవించవచ్చు. మీరు ప్రశాంతంగా ఉండుటకు ప్రత్యేకమైన రూమ్స్ కలవు. శక్తివంతమైన సోలార్ కనెక్షన్తో 24 గంటలు విద్యుత్ మరియు వేడినీళ్ల సౌకర్యం. సొంతముగా పండించిన వడ్లు, కూరగాయలతో సిద్ధపరిచే ఆరోగ్యకరమైన ఆహారం. ఆహ్లాదకరమైన పచ్చని పంట పొలాల మధ్య పేరెంట్స్ హోమ్ ఉంటుంది. కామన్ టీవీ, ప్రతిరోజు న్యూస్ పేపర్, వాకింగ్ చేయుటకు వాకింగ్ ఏరియా కలదు. అందమైన గార్డెన్, ఆనందమయమైన జీవితం. సంప్రదించుటకు మా ఫోన్ నంబర్ 91333 66808. అడ్రస్: ఆశ్రమం పేరెంట్స్ హోమ్, కాపు సోంపురం 1, vizag, ఎస్కోట హైవే మధ్యలో.